Audio Jungle.
ఎక్కడ చూసినా సరే అగ్గి బుగ్గి అన్ని కూడా మట్టి, ఎక్కడ కొండ లేకుండా వచ్చేస్తున్నారు. ఇవన్నీ మీ భాగస్వాములు కాదా? ఇంకా మీకు వచ్చి రుజువులు చెప్పాలా? పైన ఏదో ఒక మీ ఇష్టం వచ్చిన ఎంక్వైరీ చేయండి, నిరూపిస్తాం. ఏమైపోతుందో అర్థమవట్లేదు. ఎక్కడికి వెళ్ళి ఏదో ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు మాటలు మాట్లాడతారు. రాజకీయాలు అంటే అంటే వినేవాడు చెప్పేవాడికి వచ్చి వినేవాడు లోకం అన్నిటి కూడా అయిపోయింది వాళ్ళ పరిస్థితులు. ఇవాళ పదకొండు పదమూడు జిల్లా పదమూడు సభలు పెడతారంటే పదమూడు సభలు పదమూడు సభల్లో నువ్వు నీకు మీ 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 పాత సంవత్సరుడు మన భారతీయ జనతా పార్టీకి మీ పార్టీకి ఉన్న లాలుచులు మీరు దొంగ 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 వాళ్ళు మిమ్మల్ని దొంగ, మేము ఎవరు దొంగ? ఇద్దరులో ఇద్దరు దొంగలు.
మనల్ని ఢిల్లీ చేయమంటారు, వీళ్ళు ఎందుకు పెడతారు జిల్లాలో?
కొత్త ఫ్యాషన్, కొత్త మాటలు, ఫ్యాషన్ మాటలు, కొత్త కొత్త మాటలు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. మేము ఏదైనా సరే ధర్నా చేసామనుకోండి, మొన్న వచ్చి మేము బంద్ చేస్తే ఇక్కడ ఎందుకండి బంద్, ఢిల్లీలో బంద్ చేయండి అంటారు. మరి ఎక్కడెందుకు ధర్మసభలు, ధర్మ ధర్మ పోరాట సభలు? అది ప్రభుత్వం డబ్బుతోని, అది ఆ మహిళల్ని విద్యార్థుల్ని బస్సు ఇచ్చి తెప్పించుకొని అది ఢిల్లీలో పెట్టచ్చు కదా. అంటే మీరు చేస్తే మాత్రం ఇది ఈ రకమైన కార్యక్రమాలు. లేకపోతే తెల్లవారులేసి టీవీలో ప్రో ప్రవచనాల్లోకి వచ్చి ప్రవచనాలు చెప్పడాలు ఇవి. ఎప్పుడైనా సరే ఏ సమస్య అయినా సరే ఏదైనా చేస్తున్నప్పుడు మనం దాన్ని ఆచరిస్తూ మాట్లాడుతుంటుంటే ఓకే ఫైన్. మనం ఆచరించకుండా మన కార్యక్రమాలు మనం మనంతు మనం చేసుకుంటూ ఏది వాళ్ళు మేము బురద జల్లేసి ఏదో పబ్బం గడుపుకో అన్ని అన్ని వేళ పబ్బం గడుపుకోలేదు. ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వం ఇవాళ Chandrababu నాయుడు హయాంలో తెలుగుదేశం ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఏ వర్గం కూడా ఇవాళ సంతృప్తికరంగా లేదు. ఏ ఎవరు కూడా దీని మీద సంతృప్తికరంగా లేరు. ఈ నేపథ్యంలో వాళ్ళు వచ్చి దాని ప్రజల తాలూకా ఆలోచనని పక్కతో పట్టించడానికి ఇవాళ చేస్తున్న కార్యక్రమం ప్రక్రియలో భాగంగా మీరు వచ్చి పోరాట సభలు చేస్తారు. ఈ కార్యక్రమాన్ని దీన్ని తీవ్రంగా వారు నిన్న సభలో ప్రసంగించిన ప్రసంగాలు తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ప్రతి వాస్తవాన్ని కూడా మేము రుజువు చేయడానికి వైఎస్ఆర్సీ పార్టీ సిద్ధంగా ఉంది. ఇవాళ కానీ మీ ద్వారా తెలియజేస్తున్నాం.
సార్, పవన్ కళ్యాణ్ ఇప్పుడు
సిపి అంటే జగన్ ఆ, అసెంబ్లీలో ఉండకుండా పారిపోయారు. నాకే కనుక ఎమ్మెల్యేలు ఉంటే అసెంబ్లీని స్తంభింపజేసైనా సరే ప్రజల సమస్యల గురించి పోరాడేవాడిని అని చెప్పి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు. ఏమంటారు?
ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారిని మన ఆయన ఆలోచన ఏమో తెలియదు. ఈ పార్టీ వైఎస్ఆర్సీ పార్టీ అసెంబ్లీకి వెళ్ళకపోవడానికి కారణాన్ని మేము పూర్తిగా చెప్పాం. ఏం చెప్పాం? ఎన్నోసార్లు మేము పోరాడాం, ఆఖరికి పరాకాష్ఠ చేరింది. ఈ అసెంబ్లీకి రా ఈ అసెంబ్లీలో అడుగుపెట్టే కంటే ప్రజాక్షేత్రంలోనే ప్రజల దగ్గరే సమస్యలు చెప్పి ప్రజల ద్వారా పరిష్కరించుకోవడానికి సమస్య పరిష్కారం దొరుకుతుంది. ప్రజలకు భరోసా కావాలి, ప్రజలకి వాళ్ళు కావాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఎమ్మెల్యేలని సంతలో పశువుల కంటే హీనంగా కొంటూ, అంతేకాకుండా వాళ్ళకి మంత్రులు కూడా చేస్తుంటే దానికి వచ్చి స్పీకర్ గారు, గవర్నర్ గారు దానికి ఆమోద ముద్రలు వేస్తుంటే, ఇటువంటి నేపథ్యంలో ఆ అసెంబ్లీకి వెళ్తే ఏంటి, వెళ్ళకపోతే ఏంటి? భారత రాజ్యాంగంలో కానీ భారత చరిత్రలో కానీ ఇప్పుడు చాలా విధంగా ఈ విధంగా జరుగుతున్న నేపథ్యంలో దీనికి ఎక్కడో దగ్గర అడ్డుకట్ట ఉండాలి. ఒక మంచి సాంప్రదాయాన్ని మనం నెలకొల్పే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేస్తామని పదే పదే సార్లు మేము చెప్పినప్పటికీ ఏ ఒక్కరోజైనా పవన్ కళ్యాణ్ గారు, Chandrababu నాయుడు గారు మీరు చేస్తుంది ఎమ్మెల్యేలు మంత్రులుగా చేయడం తప్పు, మీరు మంత్రులుగా రాజీనామా చేయించండి, అప్పుడు మీరు మాట్లాడండి అని ఆయనతో స్నేహంగా ఉన్న రోజుల్లో ఏ ఒక్క రోజు చెప్పారండి ఆయన? చెప్పకంటే ఏ ఏ మాట్లాడడానికి ఆయనకి ఎక్కడుందండి నాకు? ఎప్పుడైనా ఆయన చెప్పుండి ఆయన మమ్మల్ని అడిగారంటే ఓకే ఎస్. ఆయన మేము ఎన్నిసార్లు చెప్పినా ఒక్కసారి కూడా దాన్ని స్పందించకంట, ప్రభుత్వాన్ని ప్రశ్నించకంట. నీ మిత్రపక్షంగా ఉన్నప్పుడు కొన్ని ఎప్పుడైనా బయటకు వచ్చి మాట్లాడుతున్నావు, నమ్మాలని నమ్మపోవడం తెలియదు మాకు తెలియదు. కానీ ఆ రోజుల్లో ఎందుకు నువ్వు అడగలే? తప్పు జరిగితే తప్పునే పాటు అడుగుతానని చెప్పి ఫిల్టర్ చొక్కా పుచ్చుకుంటానని చెప్పి మీరే కదా చెప్పారు, మేమేం చెప్పలే కదా ఈ మాటలు, ఇవేం మేమేం ఫ్యాబ్రికేట్ చేయలే కదా, ఈ మాటలు మీవే కదా. మరి ఎందుకు మీరు ఆ కార్యక్రమం చేయలేదు? అడుగుంటే ఇవాళ మమ్మల్ని మాట్లాడుంటే సంబంధిస్తాం. కాబట్టి ముందు దానికి సమాధానం చెప్పి మమ్మల్ని అడిగితే అప్పుడు సమాధానం వస్తుంది.
సార్, కాపు ఉద్యమం మొదలైన గడ్డపైనే జగన్ ఈ వ్యాఖ్యలు చేయడం మా జాతిని అవమానించినట్టే. గత ఆరు నెలల నుంచి జగన్ అనేక హామీలు ఇస్తా ఉన్నారు. ఈ హామీలన్నీ కూడా అమలు చేయాలంటే కేంద్ర రాష్ట్ర బడ్జెట్తో పాటు అమెరికా బడ్జెట్ ఇద్దాము సరిపోదని చెప్పి ముద్రగడ అంటున్నారు.
సరే, ముద్రగడ గారు ఏమన్నారో
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.